హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము చౌటుప్పల్ బస్ స్టాండ్ దగ్గర ఉన్న ఏం park, pylon park. Pylon park వచ్చేసినాం. ఇక్కడ అన్ని జింకలు అవి భలే ఉన్నాయి, మీకు కూడా చూపిస్తాను మొత్తం. చూడండి జిరాఫీ. వస్తున్నా, అదే కూరగాయలు కూడా తీస్తున్నా. వచ్చేసి మన ఎలిఫెంట్ ఇది.
పార్క్ అయితే నాకు చాలా బాగా అనిపించింది. ఇంకా మీరు కూడా వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు ఎలా అనిపించిందో కామెంట్ పెట్టండి.
మనం వచ్చేసి టైగరు.
మన సైడ్ కూడా ఇట్లాంటి పార్కు ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. మీ సైడ్ ఇలాంటి పార్క్ ఉంది మీదే అంటే మీ ఏరియా కామెంట్ పెట్టండి. మీ ఏరియా సైడ్ ఇలాంటి పార్క్ ఉందో కూడా కామెంట్ పెట్టండి.
ఏమవుతుందిరా?
ఓకే, ఇంతకన్నా బెస్ట్గా ఉందా లేకపోతే ఇది మంచిగా ఉందా? సరే, ఇది మీకు మంచిగా అనిపిస్తే మాత్రం ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో కాండి. Okay, thank you for watching.